Hi friends, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ ములంకాయల పచ్చడిని, అందులోకి నిల్వ పచ్చడి ఎలా చేయాలో అనేది చెప్పుకుందాం. ఇది ట్రావెల్ పర్పస్ అండి. చాలా ఇది ఎప్పుడు రొటీన్గా మామిడికాయ పచ్చడి కాకుండా ఇలా వెరైటీగా ములంకాయలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇది 2 or 3 అవర్స్లోనే ముక్క చక్కగా ఊరిపోతుందండి. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కనుక చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగానే కండున్న ములంకాయలను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పైన ఉన్న పొరని తీసుకొని ఇలా 2 ఇంచెస్ ఉన్నంత వరకు కట్ చేసుకున్నాను. ఇలా తడి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయిలోని ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిన తర్వాత ములంకాయలన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి మరీ డీప్గా ఫ్రై చేసుకోకూడదు, అలాగని పచ్చివాసన ఉన్నంత వరకు చేసుకోకూడదండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల తడున్నా పోతుంది. నెక్స్ట్ మనకి పచ్చడి ఒక 3 నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇది మనకి 2 or 3 weeks వరకు చక్కగా నిల్వ ఉంటుందండి పచ్చడి. మనం ఏదైనా ఊర్లో వెళ్ళేటప్పుడు చక్కగా చేసి తీసుకెళ్ళొచ్చు. సో ఈ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి ఈ మంచి కలర్ వచ్చింది కదా, గోల్డెన్ కలరు. వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా పీసెస్ అన్నీని మనం వేరే ప్లేట్లోకి తీసి కొంచెం చల్లారి పెట్టుకుందాము. అవి చల్లారేలోపు ఒక కళాయిలోకి 3 స్పూన్స్ వరకు ఆవాలు తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ వరకు మెంతులు తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా చిటపట్లాడి ఫ్రై అవ్వాలన్నమాట. వితౌట్ ఆయిల్తోనే ఫ్రై చేయాలండి, ఆయిల్లో చేయకూడదు. సో ఇవి బాగా మంచి వాసన వస్తుందండి, మెంతులు వేసాం కదా, సో అందుకని మంచి వాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసి ఇవి చల్లారాలండి. చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఒక బౌల్లోని ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసుకుంటున్నాను. దాన్ని వేడి నీళ్ళు వేసి చక్కగా గుజ్జు వచ్చేంత వరకు చిక్కటి గుజ్జుని తీసుకుంటున్నాను అనమాట. అది అయ్యేలోపు మెంతులు ఆవాలు చల్లారిపోయాయి కదా, వీటిని పొడి చేసి పక్కన పెట్టుకుందాము. ఇది పొడి చేసేలోపు చింతపండు గుజ్జుని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ తీసుకొని అందులోని వేడయిన తర్వాత ఆవాలు కొద్దిగా కరివేపాకు వేసుకొని చింతపండు గుజ్జు తీసుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్లోని వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చింతపండు వాటర్ వేసి గుజ్జు తీసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని.
ఆయిల్ సపరేట్గా వచ్చి చింతపండు బాగా ఉడుకుతూ ఉన్నటప్పుడే మనం మిగతావన్నీ వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం టైం పడుతుంది. సో ఇలా దగ్గరికి ఆయిల్ అంతా పోయి అయిపోయిన తర్వాత చింతపండు పైకి తేలుతుంది కదా, అప్పుడు ఒక 5-6 వరకు వెల్లుల్లిపాయలని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియో, ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు 2 అవర్స్లోనే మనం రెడీ చేసుకొని ఒక 2 అవర్స్ ముక్కలకి బాగా పడితే సరిపోతుందండి. అప్పటికప్పుడు మనం తినేవచ్చు. సో ఇలా అనమాట. అయిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఇందులోని 3 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మీకు 2 స్పూన్స్ అనే కాదండి, మీకు టేస్ట్ని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఆవాలు మెంతులు పొడి చేసుకుని పెట్టుకున్నాను కదా, అవి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఈ మిశ్రమం అంతా బాగా కలిపి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. కొంచెం కారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ముక్కలు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి కదండి. బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపి, పూర్తిగా చల్లారిపోకూడదండి, అలాగని పూర్తిగా వేడిగా ఉండేటప్పుడు ముక్కల్లో యాడ్ చేయకూడదు. ఇవి ఈలోపు ముక్కలన్నీ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇవన్నీ ఒక ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకోవాలండి, అసలు తడి ఉండకుండా లేకుండా ఒక కంటైనర్లో తీసుకొని కొద్దిగా వేడిగా ఉండేటప్పుడే ఈ కారము, చింతపండు, ఉప్పు మొత్తం కలిపాం కదా ఆయిల్లోని, అదంతా మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు కారం చూసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఆయిల్లోని వేసి ఫ్రై చేసి ఆ మిశ్రమాన్ని మళ్ళీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ముక్కలంతా విడిపోకుండా ముక్కలన్నిటికీ మిశ్రమాన్ని పట్టించాలన్నమాట. ఇలా శుభ్రంగా పట్టించిన తర్వాత ఒక 2 or 3 hours వరకు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు ముక్కలకి ఈ కారం ఉప్పు అంతా బాగా పడుతుంది. ఇలా మూత బాగా కలుపుకోవాలండి. అలాగని శుభ్రంగా కలిపేసుకుంటే ముక్కలన్నీ చెదిరిపోతాయి అన్నమాట. అసలే మెత్తగా ఉంటాయి కదా. సో ఇలా మూత పెట్టేసుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అంతేనండి, ఇన్స్టెంట్గా మూలంకాల పచ్చడి, నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోని ఈ పచ్చడి వేసుకొని ఆ పైన నెయ్యి వేసుకొని చక్కగా పెడితే అమృతంలాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.